అది రాత్రివేళ సమయం, దాదాపుగా పదకొండు దాటుంటుంది. సింగారం టౌన్ వీధిలో ఒకచోట ఏర్పాటు చేసిన సిమెంట్ బల్ల మీద భాస్కర్, సుభాష్ అనే ముప్పై ఏళ్ల తోడు దొంగలు కూర్చునున్నారు. పగలంతా వీళ్ళిద్దరూ పని కావాలని షాపుల్లో ఇళ్లల్లో అమాయకంగా అడుగుతూ దోచుకోవాలనుకున్న ఇంటిని, షాపుని గుర్తుపెట్టుకుంటారు. ఆ రోజు రాత్రి టౌన్ మొత్తం నిద్రపోయిన తర్వాత తెలివిగా దోచుకుని అద్దె ఇంట్లో ఆనందంగా జీవిస్తూ ఉంటారు. ఆ రోజు రాత్రి మాత్రం
ఎరా, నువ్వు చెప్పినా బిచ్చగాడుండేది ఇక్కడేనా? ఇక్కడేరా. వారం రోజుల నుంచి గమనిస్తున్నాను కదా, పగలంతా ఇక్కడే అడుక్కుంటూ ఉంటాడు. రోజు అతనికి పది రూపాయలు దానం చేస్తూ వివరాలు తెలుసుకున్నాను. ఇక్కడే అడుక్కుని ఎక్కడ ఖాళీ స్థలం దొరికితే అక్కడే పడుకుంటాను అని చెప్పాడు. ఆ బిచ్చగాడి దగ్గర మనం కొట్టేసేటంత డబ్బుంటుందని నేను అనుకోవటం లేదురా. నేను మొదట్లో ఈ బిచ్చగాళ్ళ దగ్గర డబ్బుండదని అనుకున్నానురా. కానీ ఒక రోజున పేపర్లో ఒక వార్తొచ్చింది. అనాథ శవం, అతని దగ్గరున్న సంచిలో ఐదు లక్షల రూపాయల డబ్బుందని. దీన్ని బట్టి నీకేమర్థమైందిరా? ఈ అడుక్కునే వాళ్ళు తినటానికి కావాల్సిన డబ్బుల్ని వాడుకొని మిగతా డబ్బుల్ని వాళ్ళతో ఉన్న సంచుల్లో దాచిపెట్టుకుంటారని కదా. ఇప్పుడు నేను చెప్పిన బిచ్చగాడు కూడా ఈ వీధిలో ఎప్పటినుంచో అడుక్కుంటున్నాడని అతని మాటల్లో అర్థమైంది. అతని భుజానికున్న సంచిలో దాదాపు రెండు మూడు లక్షల డబ్బుందని అంచనా వేశాను. అందుకే ఈరోజు నిన్నిక్కడి తీసుకొచ్చాన్రా. అంత డబ్బుంటుందని ఎలా అంచనా వేశావురా? మనం దొంగలంరా. డబ్బున్న సంచి ఎలా ఉంటుందో, సరుకులున్న సంచి ఎలా ఉంటుందో ఆ మాత్రం అంచనా వేయలేకపోతే మన వృత్తికే మనం ద్రోహం చేసినట్టు అవుతుంది. సరే భాస్కర్, మరోసారి ఈ వీధి మొత్తాన్ని వెతుకుదాం పద. అవసరం అనుకుంటే కప్పుకున్న దుప్పట్లని లాగి చూద్దాం. ఎవరైనా ఎదురు తిరిగినా గట్టిగా మాట్లాడినా మన దగ్గరున్న కత్తుల్ని చూపిద్దాం. వాళ్లే భయంతో నోరు మూసుకుంటారు, నిండుగా దుప్పటి కప్పుకొని పడుకుంటారు. అంతే పదరా. ఏదేమైనా మనం ఈ రాత్రి ఆ బిచ్చగాన్ని పట్టుకోవాలి. అతని దగ్గరున్న ఆ రెండు మూడు లక్షల్ని లాక్కుని వెళ్ళాలి.
అని ఇద్దరూ కత్తులు పట్టుకుని వీధిలో వెతుకుతూ ఉంటారు. ఎక్కడా వాళ్ళకి కావలసిన బిచ్చగాడు మాత్రం కనిపించడం లేదు. దాంతో నిరాశగా ఆ వీధి నుంచి వెళ్ళిపోతారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఇక తెల్లవారుజామున ఎక్కడో నుంచి కోడికూత, అలారం మోత వినబడుతుంటే నలభై ఏళ్ళున్న బిచ్చగాడు మాసిన అతుకుల బట్టల్లో పాత చిప్ప పట్టుకుని భుజానికి ఒక సంచి వేసుకుని అలా రోడ్డు మీద నడుస్తూ వెళుతూ ఉంటే దారిలో ఒకచోట శివుని గుడి కనిపిస్తుంది. ఆ గుడిలో లింగం ఉంటుంది. దీపాలు వెలుగుతూ ఉంటాయి.
హర హర మహాదేవ శంభో శంకర, రక్షించు తండ్రి.
అని ఆ గుడి దగ్గరాగి దండం పెట్టుకున్నాడు మనసారా ఆ బిచ్చగాడు.
దేవుడా, రోజు విన్నవించుకునే విన్నపమే అయినా ఈ రోజుకి మళ్ళీ విన్నవించుకుంటున్నాను తండ్రి.
దానం చేయమని నేను అడుగుతున్న ప్రతి చెయ్యి దానం చేసేలా చూడు దేవుడా. ఈ సృష్టిలో బ్రతుకుతున్న ప్రతి ఒక్కరూ తమరు తయారు చేసిన బొమ్మలే, తమరు ప్రాణం పోసి వెలిగించిన దీపాలే. ఆడించేది తమరే, అల్లాడించేది తమరే. కాపాడు తండ్రి.
అదే ఇంట్లో ఉన్న భాస్కర్, సుభాష్లు గురకపెట్టి పడుకుని ఉన్నారు. వాళ్ళ తల దగ్గర ఉన్న అలారం మోగుతూ ఉంటుంది. ఇక భాస్కర్ ఉలిక్కిపడి లేచాడు. అలారం మోతని ఆపేశాడు. గురక పెడుతున్న సౌండ్ రావటంతో తన పక్కన పడుకున్న సుభాష్ని చూశాడు.
తెల్లవారుజామునే వెళ్ళి ఆ బిచ్చగాన్ని పట్టుకుందామని చెప్పి ఇప్పుడిలా గురకబెట్టి పడుకున్నాడు చూడు. వీడికి చేసే వృత్తి మీద ఎలాంటి గౌరవం లేదు. ఛీ, ఏ మనిషో ఏమో.
అని భాస్కర్ గట్టిగా సుభాష్ చెంప మీద కొట్టాడు. అంతే, సుభాష్ చటుక్కున లేచి అయోమయంగా చూస్తాడు. పక్కనే లేచి తననే చూస్తున్న భాస్కర్ కనిపించాడు. ఇక భాస్కర్ ఏమీ తెలియనట్టుగా
ఏం జరిగిందిరా? అలారం మోతకి లేచి అలా అయోమయంగా దిక్కులు చూస్తున్నావు, ఏం జరిగింది? కొంపదీసి ఎవరైనా కొడుతున్నట్టు కళ్ళొచ్చిందా ఏంటి? కల కాదురా భాస్కర్, నిజంగానే కొట్టినట్టు అనిపించింది. దవడ నొప్పి.
అని సుభాష్ చెబుతూ ఉండగా భాస్కర్ వెంటనే కల్పించుకొని
కలలో ఏదో దోమను గాని ఈగను గాని కొడుతున్నట్టు అనుకుని నిన్ను నువ్వే గట్టిగా కొట్టుకొని ఉంటావు. అయినా ఇప్పుడు మనకి కావాల్సింది ఆ బిచ్చగాడు గాని నీ చెంప మీద కొట్టినవాడు కాదు కదా. అవునరా భాస్కర్, ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే ఆ వీధి దగ్గరికి వెళ్దాం పదా. ఇప్పుడు తెల్లారుతుంది కాబట్టి ఖచ్చితంగా బిచ్చగాడు అడుక్కోవడానికి వస్తాడు, మన చేతిలో చస్తాడు.
అని ఇద్దరూ మాట్లాడుకుని చకచకా ఆ ఇంటి నుంచి బయటకొచ్చి వీధి దగ్గరకొస్తారు. పూర్తిగా తెల్లారింది. బిచ్చగాడు రోడ్డు మీద ఒక దగ్గర కూర్చుని
దానం చెయ్యండి తల్లి, ధర్మం చెయ్యండి బాబు. ఇంటి దగ్గర నా పిల్లలు ఆకలితో అల్లాడుతున్నారు. వాళ్ళకి రెండు పూటల అన్నం పెట్టాలని ఈ తండ్రి బాధను అర్థం చేసుకుని తోచినంత దానం చెయ్యండి బాబు. పుణ్యాత్ములు, దానం చెయ్యండి అయ్యా.
అని ఏడుపు ముఖం పెట్టి బాధగా అడుగుతూ ఉంటాడు. వీధిలో పనుల మీద వెళ్తున్న వాళ్ళు ఆ బిచ్చగాడి మాటలు విని అది నిజమని నమ్మి తోచినంత డబ్బులు దానం చేస్తూ ఉంటారు. రోడ్డు మీదున్న ఒక చెట్టు దగ్గర నిలబడిన భాస్కర్ సుభాష్లు నిలబడి ఆ బిచ్చగాడిని గమనిస్తూ ఉంటారు. అలా రెండు మూడు గంటలు గడిచేసరికి ఆ బిచ్చగాని చేతిలో ఉన్న చిప్ప డబ్బులతో నిండిపోయింది. ఆ డబ్బుల్ని బిచ్చగాడు తన దగ్గర ఉన్న సంచిలో వేసుకుంటాడు. అదంతా అక్కడే ఉన్న భాస్కర్ సుభాష్లు చూస్తారు.
ఇప్పుడేమంటావరా? ఆ బిచ్చగాడి దగ్గర ఎంత లేదనుకున్నా మూడు లక్షల వరకు ఉంటాయి. పద, అన్నం పెట్టిస్తామని చెప్పి ఎక్కడికి తీసుకెళ్దాన్రా? ఏదైనా నిర్మానుష్యమైన ప్రదేశానికి తీసుకెళ్దాన్రా. డబ్బులిస్తే ప్రాణాలతో వదిలిపెడదాం, లేదంటే చచ్చేలా దెబ్బలు కొట్టి అక్కడే వదిలేసొద్దాం.
అని ఇద్దరూ మాట్లాడుకుని మధ్యాహ్నం వేళ అవుతూ ఉండగా ఆ బిచ్చగాని దగ్గరకు వచ్చారు. ఆ బిచ్చగాడు భాస్కర్ని గుర్తుపట్టాడు.
తమరా బాబు, దానం చెయ్యండి బాబు. పుణ్యాత్ములు వచ్చినప్పుడల్లా పది రూపాయలు దానం చేసి వెళ్తారు. మీలాంటి మనసున్నాళ్ళు చేస్తున్న దానంతోనే బాబు మాలాంటి బిచ్చగల్లాకలు తీర్చుకుంటున్నారు. చెయ్యండి బాబు, దానం చెయ్యండి. ఇలా చూడు పెద్దాయనా, ఈరోజు నేను డబ్బులు తీసుకురాలేదు, అందుకని డబ్బులు ఇవ్వలేను. మరెప్పుడైనా వచ్చినప్పుడు ఇవ్వండి బాబు, ఎల్రండి. అలా కాదు పెద్దాయనా, ఇతను నా మిత్రుడు, వీడికి హోటల్ ఉంది. మాతో నువ్వు వస్తే నీ కడుపు నిండా అన్నం పెట్టి తీసుకొచ్చి ఇక్కడ దిగబెట్టి వెళ్ళిపోతాను. పదండి పెద్దాయనా
అని ఎంతగానో బ్రతిమలాడతాడు. చివరికి బిచ్చగాడు భాస్కర్ సుభాష్లతో కలిసి ఒక ఆటోలో ఎడారిలాంటి ప్రాంతానికి వెళతాడు. అదంతా చూస్తున్న బిచ్చగానికి భయంగా ఉంది. ఎవరూ లేని నిర్మానుష్యంగా ప్రాంతంలో ఆటో ఆగింది. ముగ్గురు ఆటో దిగారు. భాస్కర్ సుభాష్లు తమతో తెచ్చుకున్న కత్తులను తీసి బిచ్చగాడికి చూపించారు. దానికి బిచ్చగాడు భయపడుతూ
ఏంటి బాబు ఇదంతా, అన్నం పెడతానని చెప్పి నాటకం ఆడకుండా రోజు బిచ్చమడుక్కుంటూ వచ్చే డబ్బుల్ని ఎక్కడ దాచిపెట్టావో చెప్పు. ఆ డబ్బులు మాకిచ్చే, నిన్ను ప్రాణాలతో వదిలిపెడతాం, లేదంటే.
అని భయపెడుతూ ఉంటారు. అందుకు బిచ్చగాడు బ్రతిమలాడుతూ
బాబు, నేను బిచ్చగాని బాబు, నా దగ్గర ఏమీ లేదు. దానం చేసేవాళ్ళు తక్కువయ్యారు. వచ్చిన కొద్దిపాటి డబ్బులతో నేనిట్ట కడుపు నింపుకుంటా బతుకుతున్నాను. దిక్కు మొక్కు లేని అనాథవని నీకు రోజూ డబ్బులు బాగానే వస్తున్నాయని మాకు తెలుసు పెద్దాయనా. కోపం తెప్పించకుండా డబ్బులు ఎక్కడ దాచిపెట్టావో చెప్పు. నా కోపం వస్తే నేను మనిషిని కాదు
అని బెదిరిస్తుంటారు. బాగా కొడతారు. ఆ దెబ్బలను తట్టుకోలేక ఆ పెద్దాయన కళ్ళు తిరిగి పడిపోయాడు. భాస్కర్ సుభాష్లు అక్కడ ఉండకుండా ఆ వచ్చిన ఆటోలో వెళ్ళిపోతారు. ఇక కొంత సమయం తర్వాత బిచ్చగాడు కళ్ళు తెరిచి అతి కష్టం మీద నడుచుకుంటూ ఒక అనాథాశ్రమానికి వస్తాడు. అక్కడున్న వాళ్లంతా చిన్న పెద్దనే తేడాలేని అనాథలు. దెబ్బలతో వచ్చిన పెద్దాయన్ని చూసి చలించిపోతారు. మంచం మీద పడుకోపెట్టి సపర్యలు చేస్తూ ఉండగా సుభాష్ భాస్కర్లు అక్కడికొస్తారు. పెద్దయిన వాళ్ళను చూసి లేచి కూర్చుని
రండి బాబు రండి, ఈ బిచ్చగాడు రోజు అడుక్కుంటూ వచ్చిన డబ్బుల్ని ఏం చేస్తున్నాడో మీరే చూడండి
అని చెప్పగానే అక్కడున్న వాళ్ళల్లో ఒక పెద్దావిడ ఏడుస్తూ, బాబూ, నా పేరు సుశీల. నేను భారమని నా కొడుకు ఒక అర్ధరాత్రి వేళ తీసుకొచ్చి రోడ్డు మీద వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఈ పెద్దాయనే నన్నిక్కడికి తీసుకొచ్చి రెండు పూటల అన్నం పెడుతున్నాడు బాబూ అని చెప్పగానే పదేళ్ల అవిటి పిల్లాడు ఇలా అంటాడు. అన్నయ్య, నాకు యాక్సిడెంట్లో కాలు పోయింది. టౌన్లో చూపిస్తానని మా నాన్న తీసుకొచ్చి నేను పడుకున్న తర్వాత రోడ్డు మీద వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. నేను లేచి ఏడుస్తుంటే ఈ పెద్దాయనే నన్నిక్కడికి తీసుకొని వచ్చాడు. నన్ను వివరాలు చెప్పమని అడిగాడు.
మరి నువ్వు చెప్పలేదా?
చెప్పలేదన్నయ్య, నేను వద్దనుకునే కదా మా నాన్న నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. నేను మళ్ళీ వాళ్ళ గురించి చెప్పడం ఎందుకు చెప్పండి? అందుకే నేనేమీ చెప్పలేదు. అప్పటి నుంచి నన్ను తన సొంత కొడుకులా చూసుకుంటున్నాడు అని చెబుతూ ఉండగా బిచ్చగాడు నెమ్మదిగా వెళ్ళి ఒక పాత పెట్టెలో ఉన్న కొద్దిపాటి డబ్బులను తీసుకుని భాస్కర్ సుభాష్ల దగ్గరికి వచ్చాడు.
బాబు, ఇక్కడున్నది లేంది తింటూ తలదాచుకుంటున్న ప్రతి ఒక్కరిది ఒక్కొక్క కన్నీటి కథ ఉంది. నేను అడుక్కుంటూ వచ్చిన డబ్బులు, ఆ పిల్లాడో హోటల్లో పనిచేస్తూ తెచ్చిన డబ్బులు, ఈ పెద్దావిడ రెండిళ్లల్లో పాచి పనిచేసి కూడబెట్టే డబ్బులు, మొత్తం ఇవే ఉన్నాయి. వీటిని తీసుకుని మమ్మల్ని వదిలేయండి బాబు.
అని డబ్బులనివ్వబోతూ అందరూ దండం పెట్టుకుంటారు. బాధతో కూడిన వాళ్ళ ముఖాలను చూసిన భాస్కర్ సుభాష్లు కన్నీళ్లు పెట్టుకుంటారు. ఇక దీనితో వాళ్ళ హృదయాలు చలించిపోతాయి.
మమ్మల్ని మన్నించండి, ఇంకెప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టం
అని చెప్పి దండం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక అప్పటినుంచి ఆ బిచ్చగాడు ఆ అనాథలతో కలిసి ఆ వచ్చిన డబ్బులతో సంతోషంగా జీవిస్తూ ఉంటాడు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.
సింగారపల్లి గ్రామంలో వీరయ్య అనే మొక్కజొన్న రైతు ఉన్నాడు. అతను నిత్యం తనకున్న పొలంలో రసాయన విత్తనాలు కాకుండా సహజంగా కృత్రిమంగా తయారు చేసుకున్న విత్తనాలు వాడుతూ లావుగా బలంగా ఉండే పొత్తులతో కూడిన మొక్కజొన్న పంటని అద్భుతంగా పండిస్తూ ఉన్నాడు. టన్నుల కొద్దీ దిగుబడితో అధిక రాబడిని సంపాదించుకునేవాడు. అంతేకాకుండా తన పంట పొలం పక్కన ఉన్న రైతులకి కూడా మొక్కజొన్న విత్తనాల్ని ఉచితంగా ఇచ్చేవాడు. ఆ రైతులు కూడా మంచి దిగుబడితో అనుకున్నంత రాబడిని తెచ్చుకొని వీరయ్యని మెచ్చుకునేవాళ్ళు, గౌరవించేవాళ్ళు. ఒకరోజున పొరుగురుకు చెందిన గోపాలం అనే రైతు వీరయ్య ఇంటికొచ్చాడు. వీరయ్య, వీరయ్య అని గట్టిగా పిలవగానే ఇంట్లో నుంచి వీరయ్య భార్య కమల బయటకొచ్చింది.
చెప్పండి.
వీరయ్యని పిలవండి తల్లి.
తమరు?
నా పేరు గోపాలం తల్లి. నేను పొరుగురు నుంచి వీరయ్యని గలవడానికి వచ్చాను. వీరయ్యని గలిస్తే మాట్లాడి వెళ్ళిపోతాను. కొద్దిగా ఏరయ్యని పిలవండమ్మా.
విషయం ఏమిటో నాకు చెప్పండి.
అదే తల్లి, ఏరయ్య మొక్కజొన్న పంటని అద్భుతంగా పండిస్తున్నాడని తన పొలం చుట్టూన్న రైతులకు కూడా మొక్కజొన్న విత్తనాల్ని ఉచితంగా అని గోపాలం చెప్పబోతూ ఉండగా కమల మధ్యలోనే కల్పించుకొని కొంచెం కోపంగా,
అలాంటిదేమీ లేదండి, వచ్చిన దారిలోనే వెళ్ళొచ్చు. ఇక్కడెవరూ ఉచితంగా మొక్కజొన్న విత్తనాలు ఇవ్వడం లేదు. ఇక మీరు వెళ్ళండి
అని కరాఖండిగా చెప్పేసింది. గోపాలం బ్రతిమాలింపుగా, అయ్యో అలా అనకు తల్లి, చాలా దూరం నుంచి వచ్చాను, ఎట్టగైనా వీరయ్యని కలవాలి, దయచేసి అని పిలవని తల్లి, సాటి రైతు బాధను అర్థం చేసుకో తల్లి అని అంటూ ఉండగా కమల మరింత కోపంగా,
ఒకసారి చెప్తే అర్థం చేసుకోవాలండి, విసిగించకుండా ఇక్కడి నుంచి వెళ్ళండి.
అని విసిగించుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంట్లో నుంచి వీరయ్య వచ్చాడు. ఎందుకు కమల వారినలా విసిగించుకుంటున్నావు? ఇంట్లోకెళ్ళి తాగడానికి నీళ్లు తీసుకొనిరా, వెళ్ళు అని చెప్తాడు. కమల కోపంగా చూసుకుంటూ లోపలికి వెళ్తుంది. వీరయ్య గోపాలం ఇద్దరూ అరుగు మీదున్న కుర్చీల్లో కూర్చున్నారు. చెప్పండి గోపాలం గారు, నేను చేయాల్సిన సహాయం ఏంటి? అయ్యా, నేను కూడా మా ఊళ్ళో మొక్కజొన్న పంట వేస్తున్నానయ్యా, కానీ అని దిగులు ముఖం పెట్టాడు గోపాలం. వీరయ్య గోపాలం బాధని అర్థం చేసుకుని, తమరు ఆశించినంత రాబడి రావటం లేదని బాధపడుతున్నారు గదా? అవును వీరయ్య, మీ బాధ అర్థమైంది గోపాలం. నన్నేం చేయమంటారో చెప్పండి. ఈ సాటి మొక్కజొన్న రైతు బాధను అర్థం చేసుకుని నాకు ఉచితంగా మీరు వాడుతున్న విత్తనాలు ఇవ్వండి అని గోపాలం చెప్తూ ఉండగా కమల లోపల నుంచి మంచినీళ్ళు తీసుకొచ్చింది. ముందు నీళ్లు తాగండి అని చెప్పగానే గోపాలం నీళ్లు తాగుతాడు.
ఉచితంగా వస్తున్న వాటిని తీసుకెళ్ళడానికి మనసు ఎలా వస్తుందో ఏమో.
అని అనుకుంటూ గ్లాస్ తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నా భార్య మాటలు పట్టించుకోకండి, మీరు వచ్చిన విషయం చెప్పండి. అదే వీరయ్య, తమరు ఉచితంగా మొక్కజొన్న పంట విత్తనాలు ఇస్తే వాటితో పంటేసి నేను కూడా మీలాగే మంచి దిగుబడితో రావాల్సిన రాబడి రాబట్టుకుంటాను. ముగ్గురు ఆడపిల్లలు పెళ్ళిళ్ళకున్నారు. మీ పేరు చెప్పుకొని ఒక్కొక్క ఆడపిల్లకి ఉన్నంతలో పెళ్లి చేసి అత్తగారింటికి పంపుకుంటాను. ఎంత మాట గోపాలం, తప్పకుండా నేను ఉచితంగా మీకు మొక్కజొన్న విత్తనాలు ఇస్తాను. అయితే నేను చెప్పినట్టు చేస్తారా తమరు? చెప్పు వీరయ్య, ఏం చేయమంటే చేస్తాను. నాకు తెలివి వచ్చినప్పటి నుంచి నేను మొక్కజొన్న పంట వేస్తున్నాను. కానీ చేతులిండా డబ్బులు పట్టుకున్న రోజే లేదు. ఈసారి వేసే పంట ఖచ్చితంగా లాభం తీసుకొస్తుందని ఆశపడుతూ పంట వేస్తున్నాను. కానీ నిరాశ మిగులుతుంది. నేను చెప్పినట్టు చేస్తే మీకు మంచి రాబడొస్తుంది, మీ కష్టాలు తీరిపోతాయి. చేస్తాను వీరయ్య, తమరు చెప్పినట్టు చేస్తాను. ఏం చేయాలో చెప్పండి. మీ పొలం చుట్టుపక్కల ఉన్నవాళ్ళు కూడా మొక్కజొన్న పంటని వేస్తారా లేదా తెలుసుకోండి. వాళ్ళు ఖచ్చితంగా వేస్తామని హామీ ఇస్తేనే నేను మీకు, మీతో పాటు వాళ్లకు కూడా ఉచితంగా సహజ సిద్ధంగా తయారు చేసిన విత్తనాలు ఇస్తాను అని వీరయ్య చెప్పింది గోపాలానికి అర్థం కాలేదు. అయోమయంగా చూస్తాడు. నేను చెప్పింది నిజమే, మీరు విన్నది నిజమే. మీతో పాటు మీ పొలం పక్కనున్న వాళ్ళు కూడా మొక్కజొన్న పంట వేస్తారేమో కనుక్కోండి. వేస్తామని ఎవరైతే ఒప్పుకుంటారో వాళ్ళని తీసుకుని నా దగ్గరికి రండి. అప్పుడు మీకు వాళ్ళకి కలిపి నేను మొక్కజొన్న విత్తనాలు ఉచితంగా ఇస్తాను. నా పొలం చుట్టుపక్కలున్నాళ్ళు కూడా మొక్కజొన్న పంటని ఎందుకు వెయ్యాలి వీరయ్యా? ఒకవేళ వాళ్ళు వేయనని చెప్తే అప్పుడు పరిస్థితి ఏంటి? అప్పుడు మీకు నేను మొక్కజొన్న విత్తనాలు ఇవ్వలేను, దయచేసి వెళ్ళిరండి అని వీరయ్య చెప్పడంతో గోపాలం మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గుమ్మం దగ్గరుండి చూస్తున్న కమల గోపాలం వెళ్ళిపోగానే వీరయ్య దగ్గరికి వస్తుంది.
మీరెందుకు ఆ గోపాలంతో అలా చెప్పారో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు.
ఇప్పుడు నేను నీకు అర్థమయ్యేలా చెప్పలేను కమల. నేను మొక్కజొన్న పంట దగ్గరికి వెళ్తున్నాను, వెళ్ళి అన్నం డబ్బా కట్టు.
ఏమయ్యో, ఇప్పుడు మనం వాడుతున్న విత్తనం నాటు విత్తనం కదా.
అవును కమల, మన పంటకు ఆధారం నాటు విత్తనమే గదా.
మరి నాటు విత్తనాల్లో దిగుబడి రాను రాను తగ్గిపోతుంది కదండి.
ఎందుకు తగ్గుతుంది కమల?
నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మీరు ఒక కంపెనీ వారి మొక్కజొన్న విత్తనాలు కొని వేశారనుకోండి.
అనుకున్నాను.
మీ పొలం పక్కన ఉన్న వాళ్ళు వేరే రకం వేసుండొచ్చు.
వేసుకోనివ్వు కమల, అది వాళ్ళిష్టం గదా
అప్పుడు మీ పంటకి కావలసిన పుప్పొడి రేణువులు పక్క పొలం నుండి.
అని కమల తన సందేహం అడుగుతూ ఉండగా వీరయ్య అర్థం చేసుకుని, కమల, మన ఊరి రైతులందరికీ ఓ అలవాటుంది, అదేంటో నీకు తెలుసు కదా?
తెలుసండి, ఒకరి విత్తనాలు ఒకరు పంచుకుంటారు
కదా. ఇప్పుడు నేను చెప్పేది పూర్తిగా శ్రద్ధగా విను కమల. మన పంట పొలానికి చుట్టూ ఉన్న రైతులు సత్తువలేని పంట పండిస్తే వాళ్ల పంట నుండి మన పొలంలోకి వచ్చిన పుప్పొడి రేణువులు మన విత్తనాల నాణ్యతను దెబ్బతీస్తాయి కదా. మన విత్తనం బావుండాలంటే మన పొరుగు రైతులు కూడా నాణ్యమైన పంట పండించాలి కదా కమల.
ఏంటోనయ్యా, నువ్వు చెప్పేది నాకేం అర్థం కావట్లేదు.
అర్థం చేసుకుంటే అర్థమవుతుంది కమల. మనం సంతోషంగా, నిండుగా, అర్థవంతంగా జీవించాలంటే మన చుట్టూ ఉన్న వారితో మన సంతోషాన్ని, జ్ఞానాన్ని కూడా తప్పనిసరిగా పంచుకోవాలి.
పంచుకుంటే?
మన చుట్టూ ఉన్న వాళ్ళు బాధపడుతూ ఉంటే మనం సంతోషంగా ఉండటం నా వల్ల కాదు కమల. నాకు చాలా కష్టంగా ఉంటుంది. సమాజంలో ఒకరి సంతోషం మిగతా వాళ్ళందరి సంతోషంతో ముడిపడి ఉంది. దీన్ని కావాలంటే సమైక్యత బలమని కూడా నువ్వు అనుకోవచ్చు
అయినా ఇదంతా నాకెందుకు వచ్చిన తలనొప్పి చెప్పండి. నేను వెళ్ళి అన్నం డబ్బాకడ తీసుకొస్తాను, పట్టుకొని పొలం దగ్గరికి వెళ్ళండి.
అని కమల ఇంట్లోకి వెళ్తుంది. వీరయ్య దిక్కులు చూస్తూ ఉండగా గోపాలం మళ్ళీ వచ్చాడు. వీరయ్య సంతోషపడ్డాడు. గోపాలం, నువ్వు మళ్ళీ వచ్చావంటే నీకు నేను చెప్పిన విషయం, నేను నమ్మిన నిజం అర్థమైందని నాకు అర్థమైంది. అవును వీరయ్య, నువ్వు చెప్పిన విషయం గురించి ఆలోచిస్తానే అట్ట ముందుకు నడుచుకుంటూ వెళ్తున్నాను. అప్పుడు కొంచెం దూరం వెళ్ళాక సత్యం ఏంటంటే అందరం గెలిచే వరకు ఏ ఒక్కరం గెలవలేం. సమాజ శ్రేయస్సులోనే వ్యక్తి శ్రేయస్సు ఇమిడి ఉంది. అది వీరయ్య అర్థం చేసుకుని తన మొక్కజొన్న పంట వేసుకున్నాడని నేను గ్రహించాను అని చెప్పగానే వీరయ్య ఆనందపడ్డాడు. రా గోపాలం, వచ్చిలా కూర్చో. కమలా, నా మిత్రుడొచ్చాడు, ఇద్దరికీ చాయ్ తీసుకొనిరా అని కొంచెం గట్టిగా చెప్పాడు. ఇంట్లోని కట్టెల పొయ్యి దగ్గర ఉన్న కమల
అలాగే తీసుకొస్తాను. ఎందుకు తీసుకురాను? ఈ మధ్యకాలంలో ఈ ఊళ్ళోని ప్రతి ఒక్కరూ మిత్రులవుతున్నారు. అందరూ ప్రేమగా వీరన్నా అంటూ పలకరిస్తున్నారు, దండాలు పెడుతున్నారు. వాళ్ళ అభిమానాన్ని డబ్బు చేసుకోవచ్చు కదా అని ఎంత చెప్పినా ఈయన వినిపించుకోడు.
అని చెప్పింది. కాని వచ్చింది మాత్రం గోపాలం అని తనకు తెలియదు. తెలిస్తే చాయ్లో చక్కెర బదులు ఉప్పు వేసేది. వీరయ్య గోపాలం ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
తమరు చాలా గొప్పగా ఆలోచన చేశారు. తమ తెలివికి ఎన్ని దండాలు పెట్టినా తక్కువే, ఎంత పొగిడినా తక్కువే అవుతుంది. గోపాలం, మనం రైతులం. మనందరం భూదేవిని నమ్ముకొని జీవనం చేస్తున్న వాళ్ళం, ఆకలిని చల్లార్చుతున్న వాళ్ళం. మన మధ్య కోపాలు, తాపాలు, ఈర్ష్యలు, ద్వేషాలు ఎందుకు చెప్పు? మనం బావుండాలంటే మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా బావుండాలి. అప్పుడే ఎవరికీ ఎలాంటి తేడాలు రావు, విభేదాలు కలగవు. నిజం చెప్పావు వీరయ్య. నేను కూడా నీలాగే ఆలోచన చేసి మీరు అనుసరిస్తున్న విధానాన్ని ఆచరిస్తాను. రసాయనిక విత్తనాల్ని వాడడం నిలిపేస్తాను. ఎరువులు కూడా వాడను. నా పొలం చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కూడా ధైర్యంగా మాట్లాడతాను. పరిస్థితిని వాళ్ళకి వివరించి చెప్తాను అని చెప్పగానే వీరయ్య సంతోషపడ్డాడు. ఇంతలో వాళ్ళిద్దరికీ చాయ్ తీసుకొని కమల వచ్చింది. గోపాలాన్ని చూసి ఏమీ మాట్లాడకుండా చాయ్ చేసి వెళ్ళిపోయింది. ఇద్దరూ చాయ్ తాగుతారు. ఇక ఆ తర్వాత వీరయ్య ఇచ్చిన నాటు మొక్కజొన్న విత్తనాలతో గోపాలం అక్కడి నుంచి బయలుదేరి తన ఊరికి చేరుకున్నాడు. తన పొలం పక్కన ఉన్న పొలం రైతులతో మాట్లాడి వాళ్ళందరికీ అర్థమయ్యేలా విషయం చెప్పాడు గోపాలం. చక్కని పంట వేసుకుని గోపాలం ఆ ఊరి రైతులు కూడా ఆనందంగా జీవించటం మొదలుపెట్టారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.